कहाँ मारने का हाथ आ गया। पामा से नहीं, मेरे हाथ आ ग्लव्स रखने को तो पामा से मारते हैं। ताइक्वांडो स्टाइल। दूर जा। मार। दूर जा, मार।
मम्मी, ये लगा।
हाँ।
ये लगा।
नहीं ले, नको ले, चल।
सॉरी। इधर था। पकड़ ले। मम्मी, पानी।
हाँ है, हाँ, क्या नको। आड़ कर लो। సైకిల్ కు लगाते नहीं?
हाँ, वो साइकिल धोता नहीं मैं, वो जरा जरा लगा तो अच्छा से।
बाबू भी लगा दे, तू भी लगा। अलग अलग पंप ले।
ये जमीन को लगे किस जगह कहाँ भी लगाए जाए, पामा को किस जगह कहाँ भी लगाए जाए। वो
अच्छा सीख
सीट खराब करी कहते हैं।
ए, चलो।
హలో హాయ్ నమస్తే అండి, welcome back to నేను మీ నాని. చూశారు కదా, రిదాన్ వాళ్ళమ్మ వాళ్ళ నాన్న వాళ్ళందరూ వెళ్ళి సండే రోజు సైకిల్ తీసుకొచ్చారనమాట. దానికి గంధం అవన్నీ పూసి స్టార్ట్ చేశాడు సైకిల్ తొక్కడం. అంటే సైకిల్ ఇంతకు ముందే వచ్చు, కానీ అది చిన్న సైకిల్ అనమాట, ఇది కొంచెం పెద్ద సైకిల్. ఇంకా ఈరోజు రెసిపీలోకి వచ్చేస్తే, ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి క్యాబేజ్ కర్రీ. క్యాబేజ్లో కూడా బోలెడన్ని రకాలు ఉన్నాయి, కానీ ఈరోజు నేను టమాటా వేసి క్యాబేజ్ కర్రీ చేస్తాను. చాలామంది క్యాబేజ్ అంటే ఒక రకమైన స్మెల్ వస్తుంది అని చెప్పేసి తినడం అవాయిడ్ చేస్తుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పిన విధంగా కనుక క్యాబేజ్ కర్రీ చేసుకుంటే ఎంతో రుచిగా స్మెల్ లేకుండా ఉంటుంది. ఫస్ట్ క్యాబేజ్ని ఇలా సన్నగా ముక్కలుగా తరుక్కోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు టమాటాను తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కడాయిని తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులను వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతాయి పోపు దినుసులు.
ఆ తర్వాత 2 ఎండు మిరపకాయలను ఇలా తుంచి వేసుకోవాలి. తుంచి వేసుకోవడం వల్ల వాటి ఫ్లేవర్ అనేది దాంట్లోకి వస్తుంది. ఆ ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు చిటపట అనే కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు పోపంతా వేగిన తర్వాత అందరు ఏం చేస్తారంటే మామూలుగా అయితే క్యాబేజ్ వేసుకుంటారు. అలా వేయడం వల్ల క్యాబేజీ స్మెల్ వస్తుందన్నమాట. అలా కాకుండా ఫస్ట్ టమాటా వేయాలి. మీరు స్కిప్ చేయకుండా చూడండి, తెలుస్తుంది. ఏమాత్రము ఒక్క క్లిప్ మిస్ అయినా కానీ మళ్ళీ స్మెల్ వస్తుందేమో అని నా బాధ అన్నమాట. ఇలా చేస్తే మీకు స్మెల్ అనేది రాదు. ఇప్పుడు ఆయిల్లో మనము టమాటాలు వేసుకున్నాం కదా, టమాటాలు వేసుకున్న వెంటనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంటే తగినంత అన్నాను కానీ కొంచెం వేసుకోండి, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆ తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు మొత్తాన్ని కలియబెట్టండి. అంటే టమాటాలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు కలపాలన్నమాట. ఆ తర్వాత కొంచెం కారం వేసుకొని టమాటాలను ఇలా మెత్తగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఒక 2 నిమిషాలు దానిపైన మూత పెట్టి వదిలేస్తే ఆ టమాటాలు కొంచెం బాగా మగ్గుతాయి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు మెత్తబడి ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు దాని మీద క్యాబేజీని వేసుకోవాలి. మీకు టమాటాలు మగ్గలేదు అని అనిపిస్తే ఇంకొక నిమిషం పాటైనా సరే అవి కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకోండి. కానీ నీళ్లు మాత్రం వేయొద్దు. అందరూ ఏం చేస్తారంటే క్యాబేజీ వేసిన వెంటనే అంతా కలిపేస్తారనమాట. కలపకుండా దాని మీద మూత పెట్టి ఉంచాలి. అలాగే మూత పెట్టి మనం మీడియం ఫ్లేమ్లోనో లేదా సిమ్లోనో ఉంచితే అది కింద ఉన్న టమాటాలన్నీ ఉడికేసి దాని అంటే టమాటా ఫ్లేవర్ మొత్తం దీనికి క్యాబేజ్కి తగులుతుందనమాట. ఇప్పుడు ఒకసారి మూత తీసి మొత్తం కలుపుకోండి. ఈ స్టేజ్లో మీరు వాటర్ అనేది అస్సలు వేయొద్దు. ఎందుకంటే వాటర్ వేస్తే ఆ క్యాబేజీ స్మెల్ అనేది అందులోనే ఉండిపోతుంది. ఈ టమాటాలకు వచ్చిన ఇది వాటర్ ఉంటుంది కదా, టమాటాలు ఉడకబెట్టినప్పుడు వచ్చే వాటర్, ఆ దాంతోనే ఈ క్యాబేజ్ అనేది మగ్గాలన్నమాట అందులోనే. ఇప్పుడు 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. వెల్లుల్లిని వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలియదిప్పుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు ఉంచుకోండి. నీళ్లు వేయలేదు కాబట్టి ఇవంతా కూడా ఆ ఆవిరి మీదనే ఉడుకుతుంటుంది. కానీ మనం స్టవ్ను మాత్రం మీడియం లేదా సిమ్లోనే ఉంచుకొని చేసుకోవాలన్నమాట. ఇప్పటికీ 75% వరకు కర్రీ ఉడికి ఉంటుంది, క్యాబేజ్ ఉడికి ఉంటుంది. ఇప్పుడు మనకు కావలసిన నీళ్ళు అంటే ఒక కప్పు అయితే సరిపోతున్నాయి మాకు. ఒక కప్పు వాటర్ వేసేసి నేను దాని మీద మళ్ళీ మూత పెట్టి ఉడికించాను. ఒకవేళ మీకు గ్రేవీ ఇంకొంచెం ఎక్కువ కావాలి అని అనిపిస్తే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని యాడ్ చేయాలి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. మేము మాత్రం దీంట్లో వెల్లుల్లి రెబ్బలు వేస్తాం కానీ అల్లం ఫ్లేవర్ మాత్రము క్యాబేజ్లో మాకు నచ్చదు. మీకు నచ్చింది అనుకుంటే మీరు అల్లం కూడా మెత్తగా దంచి వేసుకోవచ్చు, లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో మాత్రము ఇది అల్లం వేస్తే నచ్చదు. ఇప్పుడు మీకు గ్రేవీ ఎంత అవసరమో అన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు లేదా 4 నిమిషాలైనా సరే ఉడికించుకోవాలి. ఇప్పుడు మీరు మూత తీసి చూస్తే మీకు అసలు ఇది ఫ్లేవర్ అనేది అంటే క్యాబేజీలో ఒక విధమైన స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉండదబ్బా. కానీ నిజంగా చెప్తున్నాను, చాలా బాగా ఉంటుంది ఇది. అన్నంలో అయినా తినచ్చు, లేదా చపాతీ పుల్కా వాటిల్లోకైనా బాగానే ఉంటుంది. కానీ ఈరోజు మేము అన్నంలోకి అంటే మధ్యాహ్నానికి ఈ క్యాబేజ్ కర్రీ చేసుకున్నామన్నమాట. నేను చేస్తుంటేనే నా మనవళ్ళు వచ్చేసి నాని మాకు అన్నంలో కలిపి పెట్టు అంటే సరేలే అని చెప్పేసి ఇంకా వాళ్ళకు అన్నంలో కలిపేసి పెడుతున్నాను అనమాట. అంటే వాళ్ళు స్టవ్ దగ్గరికి వచ్చేసారనమాట గబగబా. కానీ వాళ్ళకు కొన్ని కారణాల వల్ల వాళ్ళకు వీడియోలో చూపించలేకపోతున్నాను. Okay friends, bye.